దేవుని దగ్గర నుండి ఆన్సర్ రావాలంటే నీలో నాలో ఉండాలి సహనం. నీవు దేవుని దగ్గర ఏదైతే అడిగావో దానికోసం విశ్వాసంతో నీవు కనిపెట్టాలి. నేను అడిగింది దేవుడు నాకు ఇస్తారని సహనంతో ఎదురు చూడాలి. మరి నీవు సహనంతో ఎదురు చూస్తున్నావా? దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థనలకు ఆన్సర్ ఇస్తాడు. కానీ కొన్నిసార్లు నీ ఓర్పుకు పరీక్ష ఉంటుంది. పరీక్షలో సక్సెస్ అవుతున్నావా? ఒక్కసారి ఆలోచించు. ఆమేన్. వేటి యందు ఆనందిస్తున్నావు? లోక సంబంధమైన వాటి అందా, పర సంబంధమైన వాటి అందా? నీవేమి ధ్యానిస్తున్నావు? దేవుని వాక్యమా, లోకపరమైనవా? యేసుక్రీస్తు సొంత రక్షకునిగా అంగీకరించిన నీవు నేను దేవుని వాక్యం ధ్యానించాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి, ఇతరులకు మాదిరి చూపించాలి. దేవునిలో ఉండే ఆనందం లోకంలో ఎక్కడా దొరకదు. ఆమేన్. దేవుని వాక్యం ధ్యానించడం ద్వారా ఆశీర్వదించబడతావు, అనేకులకి ఆశీర్వాదంగా ఉంటావు. దేవుని మాటలు ధ్యానించుచు నీ హృదయంలో సమాధానం, ఆనందం, దేవుని ప్రేమ ఎంత గొప్పదో నీకు అర్థమవుతుంది. లోకానుసారమైన వాటిల్లో మొబైల్, ఫ్రెండ్స్, ఇంకా ఎక్స్ట్రా ఎన్నో నిజమైన ఆనందం లేదు వాటిల్లో. దేవునిలోనే ఉంది నిజమైన ఆనందం. ఆమేన్. లోకం ఇచ్చే ఆనందం టెంపరరీ, దేవుడిచ్చే ఆనందం పర్మనెంట్. సమయం దొరికినప్పుడు లోకానుసారమైన వాటితో కాక నీతో మాట్లాడే దేవునితో నిన్ను మంచి మార్గంలో నడిపించే జీవవాక్యముతో గడుపు. తాత్కాలికమైన ఆనందం కోసం దేవునికి దూరంగా జీవిస్తూ నీ జీవితాన్ని నాశనం చేసుకోకు, నరకానికి చేరుకోకు. ఆమేన్. దేవా, బహు కఠినమైన శోధనలు నన్ను తరుముచున్నవి. ఇబ్బంది కొలిమిలో నేను పడి ఉన్నాను. ఏ దారి కానరాక ఒంటరి వాడినై ఉన్నాను. అంధకారంలో నుండి నీకు మొరపెట్టుచున్నాను. నీ దయతో నాకు ఉత్తరమియ్యవా? ఆమేన్. విశ్వాసివైన నీవు నేను ఈ జీవిత యాత్రలో దేవుని యందు సంపూర్ణమైన భక్తితో జీవించాలి. నీ ప్రవర్తన నా ప్రవర్తన పరిశుద్ధంగా ఉండాలి. నీ నా భక్తి జీవితం ఎట్లా ఉంది? ప్రభు రాకడ కొరకు ఎన్నో సూచక్రియలు జరుగుతున్నాయి. ఆయన రాకడ కొరకు సిద్ధపాటు కలిగిన వారిగా ఉన్నామా, విడిచిపెట్టే వారిగా ఉన్నామా? ఒక్కసారి ఆలోచించు. విడవబడుట బహుఘోరము. తండ్రి అయిన దేవుడు నిన్ను నన్ను ప్రేమించి నీ కొరకు నా కొరకు తన సొంత కుమారుని త్యాగం చేసి పాపం నుండి విముక్తినిచ్చారు, పరిశుద్ధంగా పరిచారు. పరిశుద్ధపరిచిన దేవుణ్ణి నీవు ఎదుట ఎలా జీవిస్తున్నావో ఒక్కసారి ఆలోచించు. ఆమేన్. అంతకాలం దేవుడిచ్చిన పరిశుద్ధమైన జీవితాన్ని నీ ఇష్టం వచ్చినట్లు జీవించి పాడు చేసుకుంటావు. దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. దేవుడు నిన్ను పిలిచింది, పరిశుద్ధంగా చేసింది దేవుని కోసం పరిశుద్ధంగా దేవునికి నచ్చినట్లుగా జీవిస్తావని. ఈ జీవిత ప్రయాణంలో నీ ప్రవర్తన మాటల్లోను, చూపుల్లోను, నడకల్లోను, ఇక ప్రతి విషయంలోను పవిత్రంగా ఉండాలి. ఎస్, ఉండాలి. లోకంలో నీకున్న ఫ్రెండ్స్ నీవు పరిశుద్ధతను కోల్పోవడానికి ప్రయత్నిస్తారు. కానీ నువ్వు ఎలాగున్నావో ఒక్కసారి ఆలోచించు. నిలబడుతున్నావా, పడిపోతున్నావా?
ఆమేన్. ఓ విశ్వాసి, పాపంతో నిండి ఉన్న ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించాలి. దేవుని ఎలా సంతోషపరచాలి, దేవుని కోసం ఎలా నిలబడాలి, ఇంకా ఎన్నో పరమందు వాటిపై నీ నా ఆశలైన లక్ష్యం ఉండాలి. లోక తలంపులు, లోక ఆలోచనలు కాదు. ఇకనైనా అపవిత్రమైన జీవితాన్ని విడిచిపెట్టి ఆ నిత్య రాజ్యం చేరడానికి పవిత్రంగా జీవిస్తూ దేవుని కోసం కనిపెడుతూ జీవించు. ఆమేన్. దేవుని గాయపరిచే జీవితం వద్దే వద్దు. ఇప్పటికైనా ఆయన శిలువ చెంతకు చేరి చేసిన పాపాలకు పశ్చాత్తాపడు. ఇక ఆలస్యం చేయకు. ఆయన చెంతకు చేరి పాప క్షమాపణ పొందుకో. క్షమించు దేవా అని వేడుకో. దేవుడు నిన్ను క్షమించి నూతన జీవితం నీకిస్తాడు. ఆమేన్. ప్రార్థన లేకుండా పాపాన్ని జయించలేవు. పాపం నీలో ఉంటే పరలోకం చేరలేవు. ఎస్ మిత్రమా, ప్రార్థించకుండా ఉన్న రోజులు చాలు. ఇప్పటి నుండైనా నీ ఆత్మీయ జీవితాన్ని ప్రార్థన ద్వారా కట్టుకో. ఈ లోకానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు చెంతకు చేరి నీ ఆత్మీయమైన జీవితాన్ని దేవుని యొద్ద విశ్వాసం కలిగి జీవించు. నీకున్న ప్రతి ఒక్క సమస్యలను బట్టి, బాధలు బట్టి, అనేకమైన ఇబ్బందులు బట్టి నిన్ను విడిపించి ఈ లోకంలో నిన్ను ఒక నూతనమైన సృష్టిగా చేసి అనేక మందికి నిన్ను ఒక సాక్షిగా నిలబెడతారు నా తండ్రి అని యేసయ్య. ఆమేన్. నీకున్న అప్పు, బాధ, శ్రమ, కష్టం, వేదన, శోధన, అవమానం, వ్యాధి సమస్తం నుండి దేవుడే నిన్ను తప్పిస్తాడు. విశ్వాసంతో ప్రార్థించు. నీకున్న అనేకమైన ఇబ్బందులు బట్టి, బాధలు బట్టి, శోధనలు బట్టి బాధపడుచున్నావా? బాధపడనక్కర్లేదు. తండ్రి అని యేసయ్య నీకు తోడుగా ఉండి నీ ప్రతి ఒక్క విషయంలో నిన్ను విడిపించి తన రెక్కల కాపుదల నీ మీద ఉంచి ఎల్లప్పుడూ నిన్ను కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన ఆత్మీయ జీవితాన్ని బలపరుస్తుంది. భవిష్యత్తులో దేవుని చిత్తాన్ని తెలియజేస్తుంది. ఫోను ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తుంది, భవిష్యత్తును పాడు చేస్తుంది. Choice your. నీ నాకంటే పాపం బలమైనది, నిన్ను నరకానికి తీసుకువెళ్తుంది. జాగ్రత్త. పాపాన్ని జయించాలన్నా ఆత్మీయతలో నిలబడాలన్నా బలమైన ప్రార్థన చెయ్యాలి. అవసరమైతే ఉపవాసం ఉండాలి. ఎస్, నువ్వు చెయ్యాలి. ఎంతమంది భక్తులు పాపాన్ని జయించారంటే దేవునికి వారికి ఉన్న సహనం. నీవు కూడా దేవునితో సహనం కలిగి ఉంటే ఎలాంటి సమస్య అయినా జయించగలవు. ఇప్పటి నుండి అయినా దేవునితో ప్రతిరోజు సాహసం కలిగి జీవించు. ఆమేన్. సృష్టికర్త అయిన యేసయ్యను నీ క్రియల చేత దుఃఖపరుస్తున్నావు. నీవు చేస్తున్నది తప్పు అని తెలిసిన పరిశుద్ధాత్మ చెబుతున్నా వినకుండా చేసిన పాపమే చేస్తూ చేస్తూ యేసుక్రీస్తు వారిని మరలా మరలా సిలువ వేస్తున్నావు. నీవు ఏమైనా తప్పు చేస్తే ఈ లోక తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు విడిచిపెడతారు, సందేహం లేదు. అలాంటిది నువ్వు ఎన్ని తప్పులు చేసినా, దేవునికి వ్యతిరేకంగా జీవించినా నీపై తన వాత్సల్యత కనపరుస్తున్నారు. అలాంటి తండ్రిని గాయపరచడం న్యాయమా? ఒక్కసారి ఆలోచించు. ఆమేన్. సృష్టికర్త అయిన యేసయ్యను నీ క్రియల చేత దుఃఖపరుస్తున్నావు. నీవు చేస్తున్నది తప్పు అని తెలిసిన పరిశుద్ధాత్మ చెబుతున్నా వినకుండా చేసిన పాపమే చేస్తూ చేస్తూ యేసుక్రీస్తు వారిని మరలా మరలా సిలువ వేస్తున్నావు. నీవు ఏమైనా తప్పు చేస్తే ఈ లోక తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు విడిచిపెడతారు, సందేహం లేదు. అలాంటిది నువ్వు ఎన్ని తప్పులు చేసినా, దేవునికి వ్యతిరేకంగా జీవించినా నీపై తన వాత్సల్యత కనపరుస్తున్నారు. అలాంటి తండ్రిని గాయపరచడం న్యాయమా? ఒక్కసారి ఆలోచించు.
ఆమేన్. ప్రార్థన లేకుండా పాపాన్ని జయించలేవు. పాపం నీలో ఉంటే పరలోకం చేరలేవు. ఎస్ మిత్రమా, ప్రార్థించకుండా ఉన్న రోజులు చాలు. ఇప్పటి నుండైనా నీ ఆత్మీయ జీవితాన్ని ప్రార్థన ద్వారా కట్టుకో. ఈ లోకానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు చెంతకు చేరి నీ ఆత్మీయమైన జీవితాన్ని దేవుని యొద్ద విశ్వాసం కలిగి జీవించు. నీకున్న ప్రతి ఒక్క సమస్యలను బట్టి, బాధలను బట్టి, అనేకమైన ఇబ్బందులు బట్టి నిన్ను విడిపించి ఈ లోకంలో నేను ఒక నూతనమైన సృష్టిగా చేసి అనేక మందికి నిన్ను ఒక సాక్షిగా నిలబెడతారు నా తండ్రి అని యేసయ్య. ఆమేన్. దేవుడు మొయ్యలేని భారం, దేవుడు పంచుకోలేని చింత, దేవుడు పరిష్కరించలేని సమస్య, దేవుడు బాగు చేయలేని జీవితం లేనే లేదు. నీకెన్ని బాధలున్నా, నీకెన్ని ఇబ్బందులున్నా, నీకెన్ని శ్రమలు శోధనలున్నా ఆయన పాదాల యొద్దకెళ్ళి ఆయన నామమును బట్టి ప్రార్థించు. నీ ఒక్క ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం చూపించేవాడు తండ్రి అని యేసయ్యే. ఆమేన్. యేసయ్యా, నేను వేసే ప్రతి అడుగులో నాకు తోడుగా, నా ప్రతి ప్రయత్నంలో నాకు అండగా, నా సమస్యలను ఎదుర్కొనుటకు ధైర్యముగా, అంతం వరకు నీలో నిలిచినట్లు నా ఆశ్రయముగా, నా శత్రువుల ఎదుట బలమైన కోటగా, భయం కలిగిన వేళలో నాకు దాగు చోటుగా, నా తల ఎత్తుకునేలా చేసే నా అతిశయ స్పందముగా, నన్ను పోషించే తండ్రిగా, నా నావను దరికి చేర్చే నావికునిగా నేను ఫలభరితమగునట్లు నీలో స్థిరముగా కంటకట్టబడి జీవితాన్ని నాకు ప్రసాదించమని నీవు నేను ప్రార్థించిన ఎడల దేవుడు తన రెక్కల కాపుదల నీ మీద నా మీద ఉంచి ఎల్లప్పుడూ కాపాడుతాడు. ఆమేన్. ఏదో ఒక రోజు నా గుండె ఆగిపోవచ్చేమో కానీ అలా ఆగిపోయే చివరి క్షణం వరకు నా యేసయ్య కొరకే బ్రతకాలని నా వాంఛ. నా కలిగే బాధను బట్టి, శోధనలు బట్టి, నాకు కలిగే వేదనలు బట్టి, అనేకమైన ఇబ్బందులు బట్టి, ఈ లోకంలో కలిగే నానా విధమైన బాధను బట్టి బాధపడాలక్కర్లేదు. మన దేవుడైన యేసయ్య కొరకే బ్రతకాలి, మన యేసయ్య కొరకే జీవించాలి. మనకి ఏది వచ్చినా, ఏది ఉన్నా, ఏది లేకపోయినా మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకే ఈ లోకంలో జీవించాలి. యేసయ్యనే చాటించాలి, యేసయ్యనే కీర్తించాలి, యేసయ్యనే ప్రార్థించాలి. ఆమేన్. నిజమైన పశ్చాత్తాపం నీలో మారు మనసును కలుగజేస్తుంది. నిజంగా తండ్రి నీ కోసం చేసిన త్యాగాన్ని గుర్తించే వ్యక్తివైతే పాపం చేసినందుకు, చేస్తున్నందుకు నీలో పశ్చాత్తాపం కలుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పటికై నీపై దేవుడు తన ప్రేమను, కృపను, క్షేమ గుణమును కనపరుస్తున్నారు. కానీ నువ్వు ఆయనను అర్థం చేసుకోవట్లేదు. పరమ తండ్రికి నీపై ఎంత ప్రేమ అంటే నీవు నరకానికి వెళ్ళకూడదని, నరకంలో ఆ బాధను తట్టుకోలేవని నీ కోసం తన ప్రాణానికి ప్రాణమైన కుమారుణ్ణి అర్పించారు. ఎస్, ఆహా, ఎంత గొప్ప ప్రేమ అసలు. ఇలాంటి ప్రేమ ఎక్కడ నీకు ఏ చోటైనా దొరుకుతుందా? నీవు ఎంత వెతికినా దొరకదు. ఆమేన్. లోకంలో ఎక్కడ చూసినా పాపమే కనిపిస్తుంది. ఓ విశ్వాసి, పాపంతో నిండి ఉన్న ఈ లోకంలో విశ్వాసివైన నీవు పరిశుద్ధంగా జీవించాలి. పరిశుద్ధంగా జీవించడానికి మొదటి మెట్టు ప్రార్థనే. ప్రార్థన పాపం చేయకుండా ఆపుతుంది. మరి నీవు ప్రార్థిస్తున్నావా? ఈ రోజు నీవు శోధని జయించలేకపోతున్నావంటే నీలో ప్రార్థన లేదని అర్థం. అసలు నీవు మొదట ప్రాధాన్యత దేనికి ఇస్తున్నావో ఒక్కసారి ఆలోచించు. దేవునికి నీ మొదటి ప్రాధాన్యత ఇస్తున్నావా? ఈ లోకంలో ఉన్న వాటికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. దేవునికి విధేయత కలిగి ఆయన యొద్దకు వచ్చి నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థించు. ఆయన రక్షణ నీకు కనబరుస్తాడు.
ఆమేన్. ఎవరిని నమ్మాలి, దేనికోసం జీవించాలని ఒక ఖచ్చితమైన గమ్యం లేకుండా నీ పరిస్థితి ఉందా? దేవుని మీద నమ్మకం పోతుందా? అయితే అబ్రహాం జీవితంలో తనకి ఎలాంటి ఆధారం లేదు, ఎలాంటి నిరీక్షణ లేదు. అయినప్పటికీ దేవుని మాత్రమే ఆధారం చేసుకున్నారు. దేవుని యందు విశ్వాసంతో నిరీక్షించాడు. అందుకే తన జీవితంలో గొప్ప కార్యాన్ని చూడగలిగాడు. నువ్వు కూడా ఈ లోకాన్ని కాకుండా దేవునికి నీ జీవితాన్ని ఆధారం చేసుకో. ఆయన యందు నమ్మకం కలిగి నిరీక్షణ కలిగి జీవించు. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు. ఆమేన్. దేవుడు క్షమిస్తున్నాడు కదా అని ప్రతిసారి వెళ్ళి పాపం చేసి వెళ్ళి మళ్ళీ పశ్చాత్తాపడి మళ్ళీ మోకాళ్ళ మీద పడి దేవుని దగ్గర ఏడిస్తే ఇది చెల్లిద్దా అంటే దేవుడు మరొక హెచ్చరిక కూడా ఇచ్చాడు. ఎన్నిసార్లు గద్దించినా విననొల్లని వాడు హఠాత్తుగా మరణమవును. గుర్తుపెట్టుకోండి, అది లైసెన్స్ కాదు. దొరికింది అవకాశం అని లైసెన్స్లా తీసుకొని దేవుని క్షమాపణ ఇష్టం వచ్చినట్టు ప్రయత్నాలు చేసామో చూస్తాడు చూస్తాడు, ఇక ఎప్పుడు నిన్ను ఎవరు చూడనంత దూరంగా కొట్టేస్తాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, విశ్వాసి పాపం చేసి సంతోషంగా ఉండలేడు. ఒకవేళ పాపం చేస్తే వాడు మనశ్శాంతిగా ఉండలేడు. వెళ్ళి దేవుని దగ్గర పడిపోయి క్షమాపణ కోరుకుంటాడు. కాబట్టి జాగ్రత్త. ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి విశ్వాసంతో కూడిన సంపూర్ణ విధేయతతో జీవించి వారికి మాత్రమే నిత్య రక్షణ. నీ సొంత కార్యముల వల్ల కానీ, నువ్వు చేసే మంచి పనుల వల్ల కానీ, మనుషుల వల్ల కానీ ఎప్పటికీ రక్షణ పొందుకోలేవని గుర్తుపెట్టుకో. ప్రభు మాటల ప్రకారం విశ్వాసంతో విధేయత కలిగి జీవించే వారందరూ కూడా నిత్య జీవం పొందుకుంటారు. ఇప్పటికి ఎన్నోసార్లు అవిధేయతతో నా జీవితం నా ఇష్టం అంటూ నీ ఇష్టానుసారంగా ఉంటూ నీ ఆత్మను ఆరని నరకాగ్నికి చేరుకునేలా జీవిస్తున్నావు. నీకు అర్థమవుతుందా? జాగ్రత్త. ఇక ఎంతకాలం ఇలా ఒక్కసారి ఆలోచించు. ఆమేన్. ఎవరో దేవుణ్ణి అడిగారంట, నేనే తప్పు చేయకుండా బ్రతుకుతున్నాను, నాకెందుకు ఇన్ని కష్టాలు ఇస్తున్నావని. అప్పుడు దేవుడు చెప్పాడంట, నువ్వు తప్పు చేయకుండా బ్రతుకుతున్నావు కాబట్టే ఇన్ని కష్టాలు ఇచ్చాను. నువ్వు తప్పు చేస్తే చూద్దామనుకున్నా, కానీ ఏ తప్పు చేయకుండా గట్టిగా నిలబడి ఉన్నావు. అది ఎన్ని రోజులా ఎంత కాలమో చూద్దామని. కానీ నేను పెట్టే ప్రతి ఒక్క పరీక్షకి, నువ్వు పడే ప్రతి కష్టానికి సమాధానం ఒక రోజు వస్తుందని దేవుడు చెప్పాడంట. ఆమేన్. ప్రభువు దగ్గర నీ పాపములను ఒప్పుకొని క్షమించమని నిజంగా నీవు పశ్చాత్తాపడి ఉంటే ఆ క్షణమందే నీవు పాప విమోచన పొందావు. క్రీస్తు యేసు రక్తంలో కడగబడి నూతన సృష్టిగా మార్చబడవు. నో డౌట్, హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజం. దేవునిచే మార్చబడిన నీవు దేవుని కోసం బ్రతుకుతున్నావా లేక పాత జీవితాన్ని కొనసాగిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. నీవు నూతనమైన వ్యక్తిగా ఒక్కసారి మార్చబడితే సరిపోదు, నీ జీవితం మొత్తం నూతనంగా మార్చబడుతూ దేవునికి నచ్చినట్టుగా ఉండాలి. ఎస్, నీవు ఉండాలి. ఆమేన్. నాకు ఎన్ని బాధలున్నా నాకున్న ఒకే ఒక ధైర్యం నా యేసయ్య నాతో ఉన్నాడని, ఆయన చెయ్యి పట్టి నన్ను నడిపిస్తాడని. నా కలిగే బాధలను బట్టి, వేదన బట్టి, శోధన బట్టి, అనేకమైన ఇబ్బందులు బట్టి నా చెయ్యి బట్టి నా యేసయ్య నడిపిస్తాడని విశ్వాసంతో నమ్మకంతో ప్రతి ఒక్కరూ ఆయన నామమును బట్టి ప్రార్థించిన ఎడల మీ కలుగుతున్న వేదన బట్టి, శోధన బట్టి, బాధలను బట్టి ఆయన మిమ్మల్ని విడిపించువాడు అయినాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక తండ్రి అని యేసయ్యని ఎల్లప్పుడూ ఆయన చేసిన వాగ్దానం నిన్ను విడవను ఎడబాయనని చెప్పిన వాగ్దానమును పట్టుకొని ప్రతి దినమున ఆయన నామస్మరణ చేస్తే ప్రతి ఒక్కరిని ఆయన రెక్కల కాపుదల ఉంచి మిమ్మల్ని కాపాడుతాడు. ఆమేన్. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. నిన్ను ఎవ్వరు నిరాకరించినా లేదా నీ పైన అశ్రద్ధ చూపినా అది నీకు అనవసరం. దేవుని అనుగ్రహం నిన్ను అధికముగా హెచ్చిస్తుంది. నిన్ను ఎవరైనా హేళన చేస్తే, నిన్ను ఎవరైనా బాధిస్తున్నారా, అట్టి వారిని బట్టి నువ్వు బాధపడకు. దేవుని అనుగ్రహం నీ మీదకి రాబోతుంది. ఆమేన్. ఎవరి కోసం జీవిస్తున్నావు, ఎందుకోసం జీవిస్తున్నావు ఒక్కసారి ఆలోచించు. ఎన్నిక లేని నిన్ను పిలుచుకున్నది నీకు నచ్చినట్టుగా జీవించడానికి కానే కాదు, దేవునికై జీవిస్తావని. మరి నువ్వు ఏం చేస్తున్నావో? దేవుని పని చేయాల్సి వస్తే తప్పించుకొని తిరగడమా, లేదా వేరే పని ఉందని చెప్పడం చేస్తున్నావా? గుర్తుపెట్టుకో, దేవుడు తన పని ఇంకెవరిదైనా చేయించుకోగలరు. నీకు దేవుడు ఎందుకు ఇచ్చారో అది ఆలోచించు. దేవునికి నీవు ఎప్పుడు అందుబాటులోనే ఉండాలి. నీ ఎడల దేవునికి ఉన్న తలంపులు చాలా గొప్పవి. నీ ఎడల నెరవేరాలంటే నీవు దేవుని చిత్తం లోబడాలి. అప్పుడే దేవుని కార్యాలు నువ్వు చూడగలుగుతావు. ఆమేన్.